నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులు చాలీ చాలని ఏడు వేలు రూపాయలు పెన్షన్తో దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారంటూ కరపత్రాల రూపంలో తెలియజేస్తూ ఈ నెల పదమూడవ తారీకు పది గంటలకు నెల్లూరు ఆర్ ఎం ఆఫీస్ వద్ద జరుగు ధర్నాను జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు జి శంకరయ్య, అధ్యక్షులు జి చంద్రమౌళి, కోశాధికారి డి మురళి, కార్యదర్శి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఆయన లక్ష్మీపతి, నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు. ఆయన పివిజి నాయుడు, నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు. ఆయన జి వి శ్రీనివాసులు, నెల్లూరు జిల్లా కమిటీ.
చెప్పండి.
మాకు ఈ ఆర్టీసీలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పాటు రెండు వేల పదహారు రెండు వేల సంవత్సరంలో ఏర్పాటైంది అసోసియేషను. నెల్లూరు జిల్లాలో రెండు వేల పదహారులో ఏర్పాటు చేశాము. అనేక సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నాము. కానీ ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద కేంద్ర ప్రభుత్వ పెన్షన్ కింద మినిమం వెయ్యి రూపాయలు వస్తుంది. మ్యాక్సిమంగా మూడు వేలు నాలుగు వేలకి రావట్లేదు ఎవరికి కూడా. అనేక ఏమో సమస్యలతో హాస్పిటల్లో సౌకర్యం లేక, ట్రైన్ సౌకర్యం, గతంలో ట్రైన్లో కూడా మనకి ఫెసిలిటీ ఉండింది, సబ్సిడీస్ అది కూడా తీసేశారు. అనేక మంది అనేక ఇబ్బందులు పడుతూ చాలీ చాలని పెన్షన్తో ఇబ్బందులు పడుతున్నారు. అందుకోసం అనేక డిమాండ్లు మేము దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాము. నాలుగైదు సార్లు ఢిల్లీ కూడా పోయి ధర్నా చేసాము. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం చలనం లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఎన్టీఆర్ భరోసా కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ అందరికీ ఎటువంటి నిబంధనలు లేకుండా ఇవ్వమని చెప్పి కూడా అనేక సార్లు పిటిషన్లు పెట్టాము. కానీ అవి కూడా మాకు అందరికీ చెందలేదు. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఇచ్చే మినిమం పెన్షను, ఎన్టీఆర్ భరోసా ప్రతి ఒక్కరి నిబంధనలకు అనుగుణంగా అందరికీ పెన్షన్ నాలుగు నాలుగు వేలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము.
ఈయన రాని బాగా
అట్లే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పుడు వరకు
వీడు మాట్లాడుతూ వీడే నేను తిడుతున్నాడు కదా కూడా.
ఇప్పుడు వరకు leave encashment retired R T C retire అయిన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళకి మెడికల్ అన్ఫిట్ వాళ్ళు అందరికి కూడా ఇంకా వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటిదాకా ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు లీవ్ ఎన్కాష్మెంట్. దానికోసం కూడా పోరాటం చేసాము, ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది. ఇప్పుడు కూడా మొన్న కూడా ధర్నా చేసాము ఈ మధ్య. దానికి కూడా ఈ గవర్నమెంట్ కూడా ఇటీవల వరదలు వచ్చిన కారణంగా స్పందించలేదు. తప్పనిసరిగా రిటైర్డ్ కార్మికులు అందరికీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రావాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ అందరికీ చెల్లించాలని, అట్నే సెటిల్మెంట్ చేయకుండా ఆపేసి అవి కూడా చెల్లించాలని, అన్ని డిమాండ్లతో మేము ఆరంభం పదమూడు పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఆర్ఎం ఆఫీస్ వద్ద ఉదయం పది గంటలకు ధర్నా నిర్వహించాలని నిర్ణయించాము.
నా పేరు జి శంకరయ్య. నేను ఆ ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను ఈ జిల్లాకి. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే బాధాకరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మాకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ మాత్రమే ఆధారము. రిటైర్డ్ అయినటువంటి కార్మికులకి పదహారు పదకొండు తొంభై ఐదులో ఈ స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఏర్పాటు చేసినప్పుడు ఐదు వేల జీతం మీద నాలుగు వందల పదిహేడు రూపాయలు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఒకటి ఆరు రెండు వేల రెండు వేల ఒకటిలో ఆరు వేల ఐదు వందల మీద ఐదు వందల నలభై ఒక్క రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగులో పదిహేను వేల మీద పన్నెండు వందల యాభై రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఈ విధంగా కార్మికుల జీతం నుండి దపదపాలుగా రికవరీ చేయడం జరుగుతున్నప్పటికీ కూడా పెన్షన్ మాత్రం నాలుగు వేల లోపల మాత్రమే వస్తున్నది. ఇది నిజంగా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఎక్కడా లేనటువంటి పరిస్థితి. కార్మికుల జీతం నుండి రికవరీ చేసి కూడా నాలుగు వేల లోపల పెన్షన్ ఇవ్వడం అనేది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని ముందుగా తెలియజేస్తున్నాం.
ఉద్యోగులకి, ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఉద్యోగులకి రిటైర్డ్ అయిన తర్వాత శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా తీసుకుంటున్నారు. పే స్కేల్ రివైజ్ చేసినప్పుడల్లా పెన్షన్ వాళ్ళకి పెరుగుతుంది. డిఏ పెరిగినప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, రిటైర్డ్ ఉద్యోగులు కూడా డిఏ పెంచుతున్నారు. కానీ ఆర్టీసీలో పనిచేసిన రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి రిటైర్డ్ అయిన రోజు ఎంతైతే పెన్షన్ నిర్ణయిస్తారో అతను చనిపోయే వరకు అదే పెన్షన్ మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఆయన కర్మజాలకి చనిపోతే ఆయన భార్యకి అందులో సగం మాత్రమే ఇస్తారు, మినిమం వెయ్యి రూపాయలు తగ్గకుండా. ఇది ఆర్టీసీలో రిటైర్డ్ ఉద్యోగుల పరిస్థితి. ఈ రిటైర్డ్ ఉద్యోగులు భార్యాభర్త బతకాలంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ లెక్కల ప్రకారమే కనీసం పదివేల రూపాయలు లేనిదే బతకలేరు అనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. కానీ ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చేటువంటి పెన్షన్ మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు అంతకన్నా ఎక్కువ రావట్లేదు. కాబట్టి ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయిన వాళ్ళు ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై వేల మంది ఉన్నారు. నెల్లూరు జిల్లాలో ఐదు వేల మంది రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారు. మా కోరిక ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకి వృద్ధాప్య పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి ఆర్టీసీలో పనిచేసి నలభై ముప్పై సంవత్సరాల పాటు సేవ చేసి ప్రజలకి రిటైర్డ్ అయితే ఆ వృద్ధాప్య పెన్షన్ కూడా మాకు ఇవ్వడం లేదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.